హలో అండి, I'm Doctor C Ramachandraiah, retired professor from C E S Hyderabad. నేను ఇప్పుడు అన్నమయ్య జిల్లా penagaluru chitvel మండలాల మధ్యలో ఉన్నటువంటి మా గ్రామంలో ఉన్నాను. ఈ ఇక్కడ మీకు కనిపిస్తున్నది gunjana ఏరు అంటాము. ఈ gunjaneru ఇక్కడ కొన్ని వందల గ్రామాలకు, కొన్ని లక్షల ఎకరాల పొలాలకు ఒక జీవం లాంటిది. తిరుమల కొండల వెనక వైపు నుంచి, అంటే శేషాచలం అడవుల్లో పడేటువంటి వర్షం దగ్గర నుంచి రైల్వే కోడూరు దగ్గర gunjana అనే ఒక రూపం సంతరించుకుంటుంది. అక్కడి నుంచి రైల్వే కోడూరు, chitvel, penagaluru మండలాల ద్వారా ప్రవహించి చెయ్యేరులోను తర్వాత పెన్నా నదిలో కలుస్తుంది. వెంటనే సోమశిల రిజర్వాయర్లో కలుస్తాయి. ఇది అక్టోబర్ నెలలోనే ప్రవహిస్తుండడం అనేది గత పదిహేను సంవత్సరాల్లో మొదటిసారి జరుగుతూ ఉంది. ఇటీవల తిరుమల కొండల్లో పడినటువంటి పెద్ద వర్షాల వల్ల ఇలా జరుగుతూ ఉంది. ఇది సంవత్సరంలో రెండు నెలలు ప్రవహిస్తే కూడా ఒక సంవత్సరం పాటు కరువు నుంచి బయటపడినట్లే ఈ గ్రామాలు. ఎందుకంటే భూగర్భ జలాలు తప్ప మనకు ఏ విధమైనటువంటి నీటి సదుపాయము లేని గ్రామాలు రైల్వే కోడూరు దగ్గర నుంచి penagaluru మండలం కొండూరు వరకు, అంటే కొన్ని వందల గ్రామాలు, కొన్ని లక్షల ఎకరాల వ్యవసాయం బోరుబావుల మీద ఆధారపడి సాగుతుంది. ఆ బోరుబావుల్లో నీళ్లు ఉండాలంటే ఈ gunjana సంవత్సరంలో రెండు నెలలన్నా ప్రవహిస్తే గ్రౌండ్ వాటర్ రీఛార్జ్ అవుతుంది. అలా జరగనప్పుడు వచ్చే సంవత్సరం కరువు కింద లెక్క అన్నమాట. రైతులు కూడా ఆ విధంగా అలవాటు పడిపోయి ఉంటారు. గత ఐదారు సంవత్సరాలుగా మెయిన్ రెయినీ సీజన్లో వర్షం పడకపోవడము, లాస్ట్లో డిసెంబర్ మొదటి రెండు వారాల్లో చెన్నై చుట్టుపక్కల వచ్చేటువంటి ఒక్క తుఫానుతో పడే వర్షం వల్ల ఈ gunjana సాగుతూ ఉంది. అట్లా ఒక రెండు నెలలు మార్చి వరకు పారుతుంది. గ్రౌండ్ వాటర్ రీఛార్జ్ అయ్యి ఒక సంవత్సరం సేఫ్గా ఉంటారు రైతులు.
గత కొన్ని దశాబ్దాలుగా సంవత్సరంలో ఎక్కువ రోజులు డ్రైగానే ఎండిపోయి ఉంటుంది gunjana, వర్షపాతం తగ్గిపోవడం వల్ల. ఈశాన్య ఋతుపవనాల సమయంలో అక్టోబర్, నవంబర్, డిసెంబర్లో పడే వర్షాలను బట్టి అది ప్రవహిస్తుంది. తర్వాత ఆ ప్రవాహం జనవరి, ఫిబ్రవరి, ఉగాది వరకు కూడా ఉంటుంది. కానీ భారీ వర్షాలు కురిసినప్పుడు ఈ gunjana చాలా ఉధృతంగా ప్రవహిస్తుంది. కొన్ని వారాల పాటు gunjana దాటుకోవడం కూడా చాలా కష్టం అవుతుంది, అంత భారీగా ప్రవహిస్తుంది అన్నమాట.
కానీ అనేక సంవత్సరాల తర్వాత అక్టోబర్ నెలలోనే ఇది ప్రవహించడం అనేది చాలా సంతోషదాయకమైనటువంటి విషయం ఈ ప్రాంతాల్లో రైతులకి. అందుకని ఈరోజు ఈ చిన్నపాటి రీల్ నేను మీకు చూపిస్తున్నాను. Thank you.